హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను Friday, Saturday, Sunday ఈ మూడు రోజుల్లో వీడియో పెట్టాను కదా, ఫుల్ వీడియో. ఆ మూడు రోజుల్లో పెట్టాల్సిన వీడియో అయితే ఈరోజు అయితే పెడుతున్నాను అనమాట. సింపుల్గా ఆ డేస్లో నేను ఏం చేసుకున్నానో ర్యాండమ్ లాగ్ లాగ్ కింద చేస్తాను అనమాట. అయితే నేను ఫ్రైడే మా మధ్యాహ్నం మార్నింగ్ వరకు పెట్టాను కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి నేను వీడియో పెట్టలేదు, దాని కంటిన్యూషన్ అనమాట. ఆ రోజు నేను ఈ మధ్యాహ్నం అయితే బంగాళదుంప కర్రీ వండాను. దాంట్లో టూ ఎగ్స్ అయితే వేసి వండాను అనమాట. చాలా బాగా వచ్చిందండి కర్రీ. అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంక కర్రీలోకి వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి. నేనైతే కుక్కర్లోకి ఒక మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక అంటే పెద్ద సైజులో ఉన్న మూడు బంగాళదుంపలు తీసుకొని వాటిని ఒక కొంచెం నాలుగు ముక్కల కింద చేసుకొని దాన్ని అయితే ఒక టూ విజిల్స్కి అయితే పెట్టాను అనమాట. కొంచెం వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని టూ విజిల్స్కి అయితే పెట్టాను. ఇవి ఇవి విజిల్స్ వచ్చే టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే గిన్నెలన్నీ కూడా నిన్న కడిగిన గిన్నె కూడా ఎక్కడెక్కడ సర్దేస్తూ వచ్చాను అనమాట. కడగాల్సినవి ఉంటాయి కూడా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఈ లోపల విజిల్స్ వచ్చినాయి, దాంతోపాటు ప్రెజర్ అంతా పోయింది. ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను అనమాట. దాకా తీసుకుని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకొని ఇది హీట్ అవ్వాలి కదండి. హీట్ అయ్యేలోగా ఇక్కడ పక్కన రైస్ కూడా పెట్టాను అనమాట. రైస్ కూడా అవుతుంది. ఒకసారి రైస్ చూస్తే మంచిగా ఉడికిపోయిందండి. అందుకని చెప్పేసి దీని అయితే మంచిగా ఒకసారి కలిపేసుకొని వాటర్ కావాల్సితే వాటర్ కూడా వేసుకొని దీని అయితే వంచేసుకున్నానండి. తర్వాత అయితే దాకలో వేసిన ఆయిల్ అయితే మంచిగా వేడెక్కిపోయింది అనమాట. దాంట్లోకి అయితే కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం వేగితే బాగుంటుంది కదండి, అందుకని చెప్పేసి ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. దాని తర్వాత దీంట్లోకి అయితే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగి అవి మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంచిగా మగ్గనిస్తూ వచ్చాను అనమాట. ఈ లోపల ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి టమాటాలు అయితే మంచిగా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయినాయండి, అందుకని చెప్పేసి దాంట్లోకి టమాటాలు కూడా యాడ్ చేసేసుకుని కొంచెం పసుపు, లైట్గా కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. ఈ లోపల మంచిగా మగ్గిపోయినాయండి ఉల్లిపాయలు టమాటాలు కూడా. దాంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకొని ఒక నిమిషం మంచిగా కలిపేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది కదండి, కొంచెం అడుగడుతుంది, పర్వాలేదండి, ఏం కాదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకే అలా అవుతుందండి.
ఈ లోపల నేను ఖాళీగా ఉండకుండా బంగాళదుంపలు అయితే మంచిగా పీల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి అయితే కారము, ధనియా జీరా పౌడర్ వేసుకొని ఇంకొక నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చాను. ఇలాగ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా పీల్ చేసి పెట్టుకున్నాను కదండి బంగాళదుంపనంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట. ముందే వేసుకోవచ్చు కదా అనుకుంటారేమో, ముందు ఎందుకంటే మనం ఉడకపెట్టాం కదా, తొందరగా స్మాష్ అయిపోతుందండి. అందుకే ఇలా చేశాను. ఇలా చేయడం వల్ల కూడా మనకి బాగుంటుంది, పచ్చివాసన అనేది ఉండదనమాట. అందుకని చెప్పేసి ముందే మగ్గ పెట్టుకుంటే మనకి బంగాళదుంపలోకి ఇప్పుడు మంచి కారం ఉప్పు అంతా వెళ్ళి బాగుంటుంది అనమాట. ముందే మనం ముందు మనం ఉప్పు వేసాం కదండి, గుర్తుపెట్టుకోండి, కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. తర్వాత ఒకసారి నిమిషం పల కలిపేసుకుని దాంట్లోకి అయితే వాటర్ అడ్జస్ట్ చేసుకొని నేను ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసి మంచిగా మగ్గనిచ్చాను అనమాట. ఇంకొంచెం దగ్గర పడుతుంది అన్న టైంకి ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి నేను కొంచెం నాలుగే నాలుగు లవంగ మొగ్గలు ఉంటాయి కదండి, మంచిగా స్మాష్ చేసుకుని అంటే మంచిగా చితక్కొట్టుకుని దాన్ని అయితే చూపిస్తున్నాను కదా, ఇలా చితక్కొట్టుకొని వేసుకోండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు మనకి మసాలా కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. మా చిన్నప్పుడు నాకు ఎప్పుడు మమ్మీ ఇలా చేసి పెట్టేదండి, చాలా ఇష్టంగా తినేదాన్ని. అందుకని చెప్పేసి నాకు ఆ ఫ్లేవర్ గుర్తొచ్చింది. అందుకే నేనైతే ఇక్కడ లవంగ మొగ్గలు మంచిగా దంచుకొని అయితే వేసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకొని కట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మాకైతే త్రీ అయిపోయింది భోంచేసే టైంకి. చెప్పాను కదండి ఫాస్టింగ్ ఉన్నాను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. ఇంకా మూడు మూడు అయిన తర్వాత ఇక్కడైతే మేము లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, మాకు బాగా నచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా బంగాళదుంప అంటే ఇష్టమైన వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుంది కర్రీ అనేది, టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ అనేది. ఇంకా తర్వాత రోజు అయితే ఇంక నేనేం వీడియోస్ అయితే తీయలేదు, కానీ ఆ రోజు ఏం కర్రీ వండుకున్నానంటే పప్పు బీరకాయ కర్రీ, బీరకాయ కర్రీ అయితే వండానమాట. బీరకాయలు కూడా వేసి ముక్కలు వేసి కర్రీ అయితే చేశానండి. పప్పు బీరకాయ వండాను, చాలా బాగా వచ్చింది ఇది కూడా. అసలు బీరకాయ అన్న కర్రీ అంటే బీరకాయ అన్న ఉన్నదని కూడా ఎవరికి చెప్తేనే కానీ తెలియదు అనమాట, అంత టేస్టీగా వచ్చింది బీరకాయ కర్రీ. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇక్కడ పెరుగు తీసుకొచ్చారనమాట. మా ఇంటి దగ్గరే పెరుగు అమ్ముతారండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మంచిగా తినేసాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, సండే అండి ఇది. మార్నింగే ఫ్రెష్గా బయటికి వెళ్ళి ఫ్రెష్గా వెజిటేబుల్స్ తెచ్చుకొని దాంతోపాటు చికెన్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఏమో ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ సర్దుతున్నారు, నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ చెప్తున్నాను ఏంటంటే కొత్తిమీర మేము ముందు ఒక చోట అంటే మార్కెట్లో తీసుకున్నామండి, పది రూపాయలకి ఎంత ఇచ్చారు. బయట ఆటోలో పెట్టి అమ్ముతున్నారండి. మూడు కట్టలు ఇరవై రూపాయలు తీసుకున్నాడు. బాగా అనిపించిందండి, అందుకే తీసుకున్నాము, పచ్చడైనా పెడదామని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దుతున్నారు. ఇంక మేము రెడీ అయిపోయి ప్రేయర్కి అయితే వెళ్ళిపోయాం. ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత వంట చేసుకొని ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇక్కడైతే మజ్జి మిరపకాయలకి రెడీ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో కూడా త్వరలో పెడతానండి, ఇవి ఆరడానికి చాలా టైం పడుతుంది కదా. ఇంకా చికెన్ కర్రీ కూడా మంచిగా వచ్చిందండి. దాంట్లో కేక్స్ కూడా ఇచ్చాడు, అవి కూడా వేసుకుని మంచిగా తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మేము తినే టైంకి ఎంత అయింది అనుకుంటున్నారు? మూడున్నర అయిందండి మేము తినే టైంకి. మేము రావడమే ప్రేయర్ నుంచి రావడమే టూ అయిపోయింది అనమాట, అందుకని అంత లేట్ అయిందండి. మాకు ప్రతి సండే ఇలాగే ఉంటుంది. అంతేనండి ఈ video. Thanks for watching. Bye అండి.